పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ధర్నాకు దిగిన గ్రామపంచాయతీ మల్టీపర్పస్ కార్మికులు. గ్రామపంచాయతీ కార్మికులకు తగిన వేతనం వెంటనే చెల్లించాలి. మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి. జీవో నంబర్ 51ని వెంటనే అమలు చేయాలి. పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద గ్రామపంచాయతీ కార్మికులు వారికి రావలసిన వేతనాల కొరకు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు మాట్లాడుతూ, గ్రామపంచాయతీ కార్మికులతో ఒక్క పని కాకుండా ప్రతి పని చేయించుకుంటూ వాళ్ల శ్రమ దోపిడీ చేస్తున్నారు. వారికి కనీస వేతనం చెల్లించి వారికి ప్రభుత్వం ఇస్తానన్న 26,000 జీతాన్ని చెల్లించాలని, గ్రామపంచాయతీ కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటిసి నాయకులు, గ్రామపంచాయతీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోరాడదాం మల్టీపర్పస్ విధానం, పోరాడదాం మల్టీపర్పస్ విధానం రద్దు చేసేంత వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. చేయాలి పెండింగ్. గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు ధర్నా పిలిపివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మల్టీపర్పస్ విధానం తీసుకొచ్చి ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్లతోని సాకిరీ చేయించే విధంగా ఈరోజు ఏదైతే కొత్త జీవో తీసుకొచ్చిరో ఆ మల్టీపర్పస్ విధానం వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇది సరైంది కాదు అని చెప్పేసి గ్రామ పంచాయతీ వర్కర్స్ సమ్మె చేస్తున్న సందర్భంలో టెంట్ల కాడికి వచ్చి ఏదైతే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు వచ్చి మాట్లాడిన సందర్భం ఉంది. ఏదైతే మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తామని అప్పుడు మంత్రులు హామీ ఇచ్చిర్రో వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా దసరా సందర్భంలో ఈరోజు ఏదైతే ఈ దసరాకు పస్తులుండే విధంగా ఈరోజు ఇప్పటికి కూడా పెండింగ్ వేతనాలు రిలీజ్ చేయలేదు, వెంటనే పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, అదేవిధంగా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షమున అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సిపిఎల్ రవీందర్.
సిఐటియు ఆధ్వర్యంలో మరి గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నాలో భాగంగా మరి పెద్దపల్లిలో మేము చేస్తున్నటువంటి విషయం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏనాడు కూడా మా గ్రామ పంచాయతీ కార్మికులను పట్టించుకున్న పాపాన పోలేదనే మరి అతన్ని పక్కబెట్టి అయ్యా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మరి మీరు మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో మేము రాగానే గ్రామ పంచాయతీ యొక్క కార్మికులను రెగ్యులర్ చేస్తాం, మల్టీపర్పస్ రద్దు చేస్తాం, కనీస పని కనీస వేతనం ఇద్దామని చెప్పి ఉన్నారు. మరి ఇప్పుడు మీరు వచ్చి 9 నెలలు గడిచినా కూడా మరి మీ మంత్రులు మీరు రాబోయే కాలంలో మరి వచ్చేటువంటి 15 రోజులు 10 రోజులలో ఒక మా సీతక్క కూడా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఆమె కూడా మీ పట్ల మేము సానుకూలంగా ఉన్నాం, మేము స్పందిస్తాం, మేము చేస్తామని మాటలు ప్రగల్భాలు చెప్పడం తప్ప మరి ఇప్పటి వరకు చేయడం లేదు. కానీ ఇప్పటికైనా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాకు కనీసం నెలకు వచ్చే జీతాలైనా కూడా మీరు ఇచ్చేటువంటి ఒక పరిస్థితిలో లేరు. కానీ ఇప్పటికైనా మమ్మలను పట్టించుకొని గత ప్రభుత్వం లాగా మీరు చేయకుండా మా గ్రామ పంచాయతీ కార్మికులు రెగ్యులర్ చేస్తూ మా మల్టీపర్పస్ రద్దు చేసి మాకు కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.